నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపిన అనకాపల్లి జిల్లా పోలీసు యంత్రాంగం స్మగ్లర్ల భరతం పడుతున్న పోలీసులపై ప్రశంసల వర్షం కురిపిస్తోంది. తాజాగా రోలుగుంట మండలంలో జీడిమామిడి తోటలో నిల్వ ఉంచిన గంజాయిని పసిగట్టిన స్థానిక పోలీసులు ముగ్గురు స్మగ్లర్లను పట్టుకున్నారు. ప్రతిభ చూపిన పోలీస్ సిబ్బందిని డీఎస్పీ శ్రావణి అభినందించారు. కార్యక్రమంలో రోలుగుంట సీఐ కోటేశ్వరరావు, ఎస్ఐ రామకృష్ణ పాల్గొన్నారు.
అరౌండ్ 3:30 అవర్స్ కి ఒక 80 kgs ganja based on tip దొరకడం జరిగింది. దీంట్లో డీటెయిల్స్ వస్తే త్రీ పర్సన్స్ ని అరెస్ట్ చేశాము. A1, A2 ఏంటంటే ఈ గాంజాయి ఫర్ ఎవరైనా ప్రాఫిటబుల్ గా అమ్మితే అమ్మటానికి అని చెప్పేసి తీసుకొచ్చి రోలుగుంట లిమిట్స్ లో స్టోర్ చేస్తే బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ రైడ్ చేసి ఆ గాంజా సీజ్ చేయడం జరిగింది. 80 కేజెస్ గాంజా, ఒక Pulsar bike, three mobiles seize చేయడం జరిగింది దీంట్లో వచ్చేసి. And A1, A2 and A3 source కూడా మనకి ప్లేస్ లోనే దొరికాడు. సో టోటల్ గా మనకి ఇందులో 80 కేజెస్ గాంజా సీజ్ చేసింది. ఏదంటే దీంట్లో ముగ్గురు దొరికారు actually, A1, A2 and A3. ఒక డెకాయిటీ కేసు ఉంది A1 మీద, అండ్ A2 మీద ఆల్రెడీ ఒక గాంజా కేసు రిజిస్టర్. వీళ్ళు నేటివ్ ఆఫ్ A3 వచ్చేసి చింతపల్లి అండ్ A1, A2 వచ్చి రోలుగుంట. కొత్తకోట ఎస్ఐ రోలుగుంట అండ్ వాళ్ళ టీం చాలా బాగా వర్క్ చేశారు. సో దీంట్లో క్రెడిట్ అంతా వీళ్ళదే.
ఎక్కడి నుంచి ఎక్కడ తరలిస్తాను?
ఇది యాక్చువల్లీ ఏఎస్ఆర్ నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఎవరైనా ప్రాఫిటబుల్ గా మంచి ప్రైస్ అడిగితే ఇద్దాము అని చెప్పేసి ఒక చోట స్టోర్ చేసి పెట్టారు. ఈ కాజు తోట్స్ ఉన్నాయి యాక్చువల్ గా ఈ జీడిమామిడి తోటలో, దాంట్లో స్టోర్ చేసి పెడితే మేము ఇది రైడ్ చేసాం.
ఆధార్ గంజాయి వైపు లింక్
ఇంకేం లేదండి, లింక్స్ ఏమీ లేవు. యాక్చువల్లీ వీళ్ళు కూడా ఏమన్నా మంచి రేట్ వస్తే అమ్ముదామని తెచ్చుకుని పెట్టుకున్నారు. పెట్టుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వీళ్ళు రైడ్ చేసి క్యాచ్ చేయడం.